ফার্টি ফাইভ মিনিটে ডিসকি এবার ফার্টি ফাইভ মিনি তো পোলসিচি বেশার মোবাইল বাইটি সো থ্যাঙ্ক ফার পদর স্কাইকে অধিকার সম্বন্ধে লাস্ট রে বুঝে আসলে জেলেকে అంటే లోపల మీకు ఇట్లా ఆక్సిజన్ ఇట్లా ఆడి బాగానే వచ్చింది ఏసీ అవన్నీ ఉంది కరెంట్ ఉంది ఇంకా గాల్ వస్తుంది కాబట్టి ఉన్నాయి ఫస్ట్ పెయిన్ మీరు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఎక్కడికి పోతుందా మీరు అంటే మెట్రో అధికారులు కానీ ఎవరైనా వస్తారా ఇక్కడికి మెట్రో నుంచి మెట్రో మెట్రో అధికారులు కానీ ఈ స్కైబ్యాగ్ సంబంధించిన అధికారులు ఎవరైనా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు రూపాయలు వచ్చింది వచ్చిన వాళ్ళ మీద రెండు టైం రైతుంది అక్కడ ఫైవ్ సేషన్ రెసేషన్ ఫర్ ఎగినీర్తున్నాయి ఇక్కడ చెప్పారు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మంచిగా వీటి ఛాన్ లోకి ఇక్కడ ఫైవ్ ఇయర్స్లో వచ్చేసి అలా స్టక్ అయిపోయింది వీకీలో ఇక్కడ ఎఫీసీ లేరు మంచిగా అని చెప్పారు ఎందుకంటే మాకున్న అడ్వాన్స్ టెక్నాలజీ